లోకేష్ బాబు గారిని నీచాతి నీచంగా ఒరే ఎంట్రీ తురి ఎంట్రీ, లోకేష్ బాబు గారి తల్లి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతురి. అదే భాష, అదే సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఈరోజు నెల్లూరులో అదే మీ అవుట్పుట్ కూడా చూపించారు. కాబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి, ప్రత్యేకంగా మహిళలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. తిరుగు ప్రసన్న కుమార్ రెడ్డి, తిరుగు కోవూరు నియోజకవర్గంలో అడుగుపెట్టు. అడుగు పెడితే, ఎక్కడ అడుగు పెడితే అక్కడ మహిళలందరూ కూడా నిన్ను చెప్పులతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుగు అనిల్ కుమార్ యాదవ, నువ్వు తిరిగినా ఒకటే తిరగకపోయినా ఒకటేలే, నీకే నీకు అసలు ఏమీ లేదు, నీ గురించి మాట్లాడుకో, టైం వేస్ట్. వీళ్ళు అంట మేము జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది, జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది. జైలుకి వెళ్తుర్లే, జైలు కూడా చూస్తుర్లే, చెప్పకూడదు తింటే ఎలా ఉంటుందో కూడా చూస్తుర్లే, అది కూడా త్వరలోనే ఉంది. కానీ పాపము వీళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనేటటువంటి ఆశ మాత్రం విపరీతంగా ఉంది. వీళ్ళ ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అనిల్ కుమార్ యాదవ్కి కర్ణాటకలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డికి తమిళనాడులో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా వీళ్ళు పోటీ చేసి వీళ్ళ అవసరం కర్ణాటక రాష్ట్రంలో అనిల్ కుమార్ యాదవ్ అవసరం చాలా ఉంది, తమిళనాడు రాష్ట్రంలో ప్రసన్న కుమార్ రెడ్డి అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తారు. ఈ టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ ఒక చచ్చిన పాము, చచ్చిన పాము రాజకీయంగా. ఈ టపాస్ బాలు రాజకీయంగా చచ్చిన పాము. కానీ పిచ్చి కుక్కని రోడ్డు మీద వదిలేయలేం కదా, అలాంటి పిచ్చి కుక్క వాగుడు వాగుతా ఉన్నాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్. నీ లోపల నీ ఒరిజినాలిటీ పది రోజుల తర్వాత బయటపడింది. మీరిద్దరు కలిసి డ్రామాలాడి వేమిరెడ్డి కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించి మీ ఇంటి మీద మీరే దాడి చేసుకొని మళ్ళా దాన్ని నంగి ఏడుపులు, నంగి నాటకాలు, ఫోర్ ట్వంటీ చీటాకులు వ్యవహారాలు అన్నీ మీరే చేస్తా ఈరోజు నటన ఏ విధంగా చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీ నోటి దూల వల్లే, నీ నోటి దూల వల్లే, నీ జిప్పులు ఇప్పిన పని వల్లే, నువ్వు అసెంబ్లీలోనే జిప్పు ఇప్పినోడివి, నీ నోటి దూల వల్ల, నీ జిప్పులు ఇప్పిన పనుల వల్ల, ఈ టపాస్ బాలు వల్ల మొన్న ఎలక్షన్లో పదికి పది సీట్లు పోయాయి. ఈరోజు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఏందిరా మా బతుకు ఈ విధంగా చేస్తారు అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి, ఇక జీవితంలో గెలవగలుగుతామా ఈ జిల్లాలో? మొన్న ఈ అనిల్ నోటిది దూల వల్ల రాష్ట్రంలో పదకొండు సీట్లు వచ్చాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తలకాయ పట్టుకో ఉంటాడు ఆడ వీళ్ళ దెబ్బకి.
ఎందుకంటే కుల మతాలకు అతీతంగా మహిళా మనులందరూ కూడా ఈరోజు వారి వారి మనస్సాక్షితో బాధపడుతున్నటువంటి పరిస్థితి మీరు కూడా గమనించుంటారు. సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నారు. ఈ నీచపు మాటలు మాట్లాడే పదకొండు సీట్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈసారి ఇదే విధమైనటువంటి నీచపు మాటలు మీరు మాట్లాడుకుంటా వెళ్ళారంటే లాస్ట్కి ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకొకసారి కానీ వేమిరెడ్డి కుటుంబం మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మాటలతో ఆగేటటువంటి పరిస్థితులు ఉండవు. అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండేది అభిమానులు కాదు, అభిమానులు కాదు, భక్తులు. కొన్ని వేల మంది ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయంటే, వాళ్ళందరూ కడుపు నిండుతా ఉందంటే, వారందరి కుటుంబాలు పచ్చగా ఉన్నాయంటే ఆ భక్తుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి నోట్లో ఎంగిలి ఊస్తే ఆ యొక్క ప్రవాహానికే ఈ అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి కొట్టుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.